శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ మహబూబాబాద్ షాప్ నందు ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మన షాప్ నందు 100 రూపాయలకే లక్కీ డ్రా ద్వారా ఒక విజేతని ఎంపిక చేసేటటువంటి ప్రక్రియ ద్వారా, అంటే 1 నుండి 100 నెంబర్స్ ఇక్కడ టోకెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కూపన్స్లో నుండి 100 నెంబర్స్ బాక్స్ వేసి పాప ద్వారా ఒక నెంబర్ని లక్కీ విజేతగా ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో నుండి ఒక నెంబర్ తీసినటువంటి ఆ నెంబర్ని విజేతగా ప్రకటించడం జరుగుతుంది. ఇప్పుడు మనకి 1 నుండి 100 వరకు నెంబర్స్ ఉంది, ఒకసారి కౌంటింగ్ చేసి చూపిస్తున్నాను. దయచేసి ఒకసారి ఇక్కడ వీడియో కింద నెంబర్స్ చూడండి. Number 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48,
ఫోన్ ఇచ్చేసే మరి.
49, 50, 51, 52, 53, 54, 55,
నీకు రైట్ సైడ్ చూడు, నీకు రైట్ సైడ్ ఇక్కడ కుట్టు మిషన్ కొంచెం వెనక్కి రైట్, ఇటు ఇటు ఇప్పుడు చూడు, ఇటు చూడు స్ట్రైట్గా.
56, 57, 58, 59, 60,
నీకు రైట్ సైడ్, నీకు ఇంకా
61, 62,
రైట్, అదే చెయ్యి ఎటున్నది కరెక్ట్ ఇటు చూడు.
62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73,
ఇంకా గిటు రేకుల సైడ్కి గిటే.
74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100. ఇప్పుడు మనం తీసేటటువంటి డ్రాలో 100 మంది నెంబర్స్ని మనం ఈ బాక్స్లో వేయడం జరిగింది. ఇక్కడ ఉండేటటువంటి డ్రాలో మనకు ఈ కూపన్ని కొనుగోలు చేసినటువంటి డ్రా కొనుగోలు కూపన్దారులు మొత్తం ఇక్కడే ఉన్నారు. లక్కీ డ్రా కొనుగోలు చేసినటువంటి ప్రతి అంటే వీరి ముందు మాత్రమే మనం డ్రా తీయడం జరుగుతుంది. ఇప్పుడు 100 నెంబర్స్ ఈ యొక్క బాక్స్లో ఉన్నవి. మనం ఇందులో నుండి ఒక్క నెంబర్ని ఎంపిక చేసి వారికి కుట్టు మిషన్ విజేతగా గెలుపొందడం జరిగిందని అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఇందులో 100 నెంబర్స్ ఉన్నవి. ఓకేనా?
ఆ పాపకి ఒక్కటే తీయమని.
రే మమ్మీ, ఇందులో నుండి ఒక్క నెంబర్ తీయం.
నువ్వే ఊపు.
ఒక్క నెంబర్
ఊపు.
తీసేటప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని తీ. ఓకేనా? 100 మంది ఇందులో లక్కీ విజేత ఎవరో ఇప్పుడు చూడబోతున్నాం.
ఆ పాపకు కూడా ఆ పాప
కళ్ళు మూసుకోమ్మ.
ఆ పాపకి, ఆ డబ్బా పాపకి.
కళ్ళు మూసుకొని ఒక్క నెంబర్ తీ. ఒక్క నెంబర్, ఒకటే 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 తీయాలి. 48. కుట్టు మిషన్ గెలుపొందినటువంటి విజేత 48.
నంబర్.
ఒకసారి నెంబర్ చూసి చెప్పండి.
పేరు చెప్పండి.
48. కుట్టు మిషన్ లక్కీ విజేత 48.
డి జయ, డి జయ, జయ, మహబూబాబాద్.
డి జయ గారు, మహబూబాబాద్ స్థానికులే.
లోకల్.
ఈ యొక్క వారి యొక్క ఫోన్ నెంబర్ 9502950159. 48వ నెంబర్ విజేతగా గెలుపొందినటువంటి వ్యక్తి బి జయ గారు, మహబూబాబాద్ నివాసి. వారి యొక్క ఫోన్ నెంబర్ 9502950159. ఈ యొక్క నెంబర్ 48 లక్కీ విజేతగా గెలుపొందడం జరిగింది. వీరికి డబల్ మేకర్ కుట్టు మిషన్ వారికి బహుమతిగా రావడం జరిగింది.
10 తేడా, 38 వస్తాయి. 10 కాదు, నా అయితే ఐదే తేడా మరి. 4, 5, 2.
ఈ యొక్క డ్రాను ఆదరించి
ఉన్నారా?
మన వద్ద కూపన్ కొనుగోలు చేసినటువంటి ప్రతి ఒక్క కస్టమర్కి నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
శ్రీకాంత్, నేను బయటకు పోతానా? ఇంటికాడ ఫ్రూట్స్ కావాలట.